バスケバスケバスケバスケバス भारत सिल्पी भारत పంతొమ్మిది ఐదు జూన్ ఇరవై ఐదు అర్ధరాత్రి ఇందిరాగాంధీ అప్పటి మన దేశ ప్రధాని ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని ఆ రోజు ఆమె న్యూఢిల్లీలో పార్లమెంట్ సాక్షిగా ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని హత్య చేసాను ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని హత్య చేసి ఆ యొక్క రక్త మరకలతోటి ఆమె పరిపాలన కొనసాగించింది ఆ యొక్క దుష్ట పరిపాలన ఆ రోజు చీకటి రోజు ఈ జూన్ ఇరవై ఐదు నాడు కావటం అనేది అందుకు ఈరోజు దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్య వాదనమైనటువంటి మనం నిరసన తెలియజేస్తున్నాం శ్రీమతి ఇందిరా గాంధీ ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఏదైతే ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించి ప్రజల్లో విశ్వాసం కోల్పోయి చివరికి కోర్టులో కూడా ఆమె ఓడిపోయి ఆమె పదవి పోతున్న సమయంలో ఈ యొక్క ఎమర్జెన్సీని విధించడం జరిగింది ఎమర్జెన్సీ ద్వారా ఆమె దేశంలో ఉన్నటువంటి ఈ యొక్క దేశాన్ని జైలుగా మార్చేసింది దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదుల్ని ప్రతిపక్ష నాయకుల్ని అందరినీ జైల్లోకి తోసేసి ఆమె పరిపాలన కొనసాగించింది ఆ యొక్క చీకటి రోజు ఈ రోజుగా మనం ప్రజాస్వామ్యవాదులంతా భావించవలసింది ఇక దేశంలో ఈ యొక్క జరిగినటువంటి పరిణామాల క్రమంలో శ్రీమతి ఇందిరాగాంధీ కాంగ్రెస్ యొక్క నాయకత్వంలో ఈ యొక్క దేశంలో ప్రజాస్వామ్యం యొక్క హత్య ఏదైతే ఉందో అది మళ్ళీ తిరిగి పునరావృతం కాకుండా భారతీయ మనమందరం ప్రజాస్వామ్య ప్రియులం కాపాడవలసినటువంటి కారణం ఆసన్నమైంది ప్రజాస్వామ్యం ఒకవేళ లేకపోయినట్లయితే వాక్ స్వాతంత్ర్యం కానీ స్వాతంత్ర స్వేచ్ఛ వాయువులు పీల్చకుండా ఈ యొక్క నియంతృత్వ ధోరణిలో పరిపాలన కొనసాగించి ఆమెకు వ్యతిరేకంగా కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఆనాటి ప్రభుత్వ విధానాలను విమర్శించే వాళ్ళని జైల్లోకి తోసేసి యొక్క చీకటి రోజుల్ని ఈ యొక్క దేశంలో నడపడం జరిగింది అనేక మంది ప్రతిపక్ష నాయకుల్ని అటల్ బిహారీ వాజ్పేయి కృష్ణ అద్వాణి అనేక మంది ప్రజాస్వామ్య వాదుల్ని ఈ యొక్క దేశంలో ఆ ఎమర్జెన్సీ పేరిట జైల్లో పెట్టి నానా చిత్రహింసలు పాల్ చేసింది కనుక ప్రజాస్వామ్యం అనేది వర్తిల్లాలని ఈ సందర్భంగా మనం కోరుతున్నాం చాలా జిల్లా శాఖ అందరిలో రాష్ట్ర అధ్యక్షులు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఎస్ రాజు గారు మా భారత్ సురక్ష సభ్యు యొక్క సభ్యులమైన మీ అందరం కలిసి మరి ఈనాడు ఎమర్జెన్సీ విధించిన రోజు కాబట్టి చీకటి రోజులు కాబట్టి ఆనాడు శ్రీమతి ఇంద్ర ప్రధాని ఇందిరాగాంధీ గారు ఆమె గెలవడం కోసం ఆమె స్వార్థం కోసం దేశంలో అత్యవసర పరిస్థితిని విధించి ఈ దేశంలో ఉన్న పౌరులందరూ తృతీయ శ్రేణి పౌరులుగా జరగడం జరిగింది పత్రికలకు స్వేచ్ఛ లేదు పౌరులకు స్వేచ్ఛ లేదు ఆ రోజు వ్యతిరేక విమర్శలు వ్యతిరేకంగా ఎవరైతే చేసిందో వాళ్ళందరినీ మరి జైల్లో పెట్టి చిత్రహింసలు పెట్టి లాఠీ చేసి కొన్ని కొన్ని వేల కోట్ల వేలాది మంది ఈ యొక్క జీవితాలను సర్వనాశనం చేయడం జరిగింది తద్వారా ఆ రోజు లోక్ నాయక్ జయప్రకాశ్ నారాయణ ఆధ్వర్యంలో ఈ దేశమంతా సత్యాగ్రహాలు చేసి ధర్నాలు చేసి అనేక ఇబ్బందులు గురి చేసి పోలీస్ స్టేషన్లోకి తీసుకెళ్లి పోలీసులు చిత్రహింపు పెట్టడం కొవ్వొత్తులతో కాల్చడం డిగ్రీ ఉపయోగించడం ఎంతో మందిని చంపడం కూడా జరిగింది మరి వారి కుటుంబాలు ఎన్నడో ఈ జీవితాంతం వాళ్ళంతా బలైపారు కాబట్టి మరి ఒక ఈ ఎమర్జెన్సీని దృష్టిలో పెట్టుకొని మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా అనేక రాష్ట్రాలలో ఎవరైతే అప్పుడు పోరాటం చేసి చిక్కిపోయినటువంటి కుటుంబాలు ఏవైతే వాళ్ళను తెలుసుకొని అది వాళ్ళకి కనీస గౌరవం ఇవ్వాలని నామరపత్రం ఇవ్వాలని వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని ప్రతీ నెల కొంత మన స్వతంత్ర సమయోజనకి ఇచ్చే పెన్షన్ విధానంగా కనీసం వాళ్ళకు ఒక ఇరవై వేల ఇరవై ఐదు వేలు ఇవ్వాలని ఆరోగ్యం భద్రత కోసం ఇన్సూరెన్స్ కానీ చేయాలని అనేక రకాలుగా ఆ రోజు ఎవరైతే బాధపడదో వాళ్ళందరినీ ఆదుకోవడానికి మరి మోడీ గారు కంగారు పెడుతున్నారు కొన్ని రోజులు ప్రతి రాష్ట్రాలు ఇప్పటికీ ఇస్తున్నారు మరి మన దగ్గర తెలంగాణ రాష్ట్రాలను కూడా ఆ యొక్క ప్రక్రియ అనేది కొనసాగుతుంది త్వరలోనే తెలంగాణలో ఎవరైతే ఉన్నారో ఆ రోజు కష్టపడ్డ వాళ్ళు బాధపడ్డ వాళ్ళు వేరికైన వాళ్ళని గుర్తించి మరి వాళ్ళకు కూడా త్వరలోనే పెన్షన్ ఇస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ